రెండో T20లో దక్షిణాఫ్రికా చేసిన 213 పరుగుల లక్ష్యాన్ని భారత జట్టు ఛేదించలేకపోయింది. టీమిండియా 19.1 ఓవర్లలో 162 పరుగులకే ఆల్అవుట్ అయింది. దీంతో 5 మ్యాచ్ల సిరీస్ను 1-1తో సమం చేసింది సౌత్ ఆఫ్రికా. మూడో మ్యాచ్ డిసెంబర్ 14న ధర్మశాలలో జరుగుతుంది. మొదలు బ్యాటింగ్ చేసిన దక్షిణాఫ్రికా 213 పరుగులు చేసింది. 214 పరుగుల లక్ష్యాన్ని భారత జట్టు పేలవంగా ప్రారంభించింది. పవర్ ప్లేలో జట్టు 3 వికెట్లు కోల్పోయింది. శుభ్మన్ గిల్ 0, అభిషేక్ శర్మ 14, అభిషేక్ శర్మ 17, సూర్యకుమార్ 5 పరుగులకు అవుట్ అయ్యారు. హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ కొద్దిగా ఆడిన తర్వాత హార్దిక్ పాండ్యా 20 పరుగులు చేసి 118 దగ్గర అవుట్ అయ్యిండు. తర్వాత తిలక్ వర్మ 62 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచిండు. 162 రన్స్కు ఇండియా జట్టు ఆల్అవుట్ అయింది. బార్ట్మెన్ 4 వికెట్లు పడగొట్టగా ఎంగిడి, యాన్సన్, సిపామ్లా 2-2 వికెట్లు పడగొట్టారు. అర్షదీప్ సింగ్ ఒక ఓవర్లో 7 వైడ్లు ఇచ్చి పరాభవంలో కీలక పాత్ర పోషించాడు. ఈరోజు ముల్లన్పూర్లో జరిగిన ఈ మ్యాచ్లో టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. దక్షిణాఫ్రికా 4 వికెట్ల నష్టానికి 213 పరుగులు చేసింది. ఓపెనర్ క్వింటన్ డికాక్ 90 పరుగులు చేశాడు. స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి భారత్ తరఫున 2 వికెట్లు పడగొట్టాడు. దక్షిణాఫ్రికా కెప్టెన్ ఐడెన్ మార్క్రమ్ 29, బ్రెవిస్ 14, డొనోవన్ ఫెరీరా 30, డేవిడ్ మిల్లర్ 20 పరుగులు చేశాడు. రీజా హెండ్రిక్స్ కేవలం 8 పరుగులు చేయగలిగాడు. భారత్ బౌలర్ అక్షర్ పటేల్ కూడా ఒక వికెట్ పడగొట్టగా డికాక్ రన్అట్ అయ్యాడు. ఇది సంగతి.